ఇక సౌత్ ఆఫ్రికాపై చివరి మ్యాచ్ ఆడేందుకు టీమిండియా సిద్ధంగా ఉంది. ఇక ఈ రెండు టెస్టు మ్యాచ్ల్లో ఒకటి సున్నా తేడాతో ఆధిక్యంలో నిలిచింది సౌత్ ఆఫ్రికా. ఇక ఈ రెండో టెస్టు మ్యాచ్లోనైనా ఎలాగైనా గెలవాలని గట్టి పట్టుదలతో ఉంది టీమిండియా. ఇకపోతే ఈ మ్యాచ్లో టీమిండియా ఫాస్ట్ బౌలర్స్కి పెద్ద పరీక్ష ఇది. టీమిండియా సౌత్ ఆఫ్రికా మధ్య ఈ మ్యాచ్ కాంప్టన్ వేదికగా జరగనుంది. ఈ పిచ్ పై పేస్ బౌలర్లకి ఎక్కువగా అనుకూలిస్తుంది. ఈ మ్యాచ్లో పిచ్ మూడు రోజుల పాటు ఫాస్ట్ బౌలర్స్కి బాగా అనుకూలిస్తుంది. ఇక చివరి రెండు రోజుల్లో స్పిన్తో పాటు ఫాస్ట్ బౌలర్లు కూడా అనుకూలిస్తుంది. సెంచూరియన్ వేదికగా జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో South Africa fast bowlers Team India బ్యాటర్లపై విరుచుకుపడ్డారు. ఇక ఈరోజు జరిగే పిచ్ కూడా ఫాస్ట్ బౌలర్స్కి సహకరించడంతో సౌత్ ఆఫ్రికా బౌలర్స్ని ఎదుర్కొంటేనే టీమిండియాకి గెలుపు దక్కుతుంది. టీంలో కోహ్లీ, రోహిత్ శర్మ నిలకడగా బ్యాటింగ్ చేస్తేనే టీంకి విజయం దక్కుతుంది. మొదటి టెస్టులో కేఎల్ రాహుల్ ఉన్న ఫామ్ కొనసాగించాలని అందరూ కోరుకుంటున్నారు. ఇకపోతే ఈ మ్యాచ్లో ఒకటి లేదా రెండు మార్పులు చేయనున్నారు. అశ్విన్ బదులుగా రవీంద్ర జడేజాని తీసుకురానున్నారు. ఇక అలాగే ప్రసిద్ధ్ కృష్ణ స్థానంలోకి ముఖేష్ కుమార్ని తీసుకురానున్నారు. ఇక ఎలాగైనా ఈ మ్యాచ్ గెలిచి ఒకటి ఒకటితో సమం చేయాలని టీమిండియా ఎదురు చూస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.